వాసి మన జనగామలోనే ఎక్కువ కాలం నివాసం ఉంటున్న అప్పిరెడ్డిపల్లి గ్రామస్తుడైన గడ్డం సమ్మయ్య గారికి పద్మశ్రీ వచ్చిన సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున, నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజున ఇప్పుడే పెద్దలు శ్రీహరి గారు అన్ని విషయాలు మాట్లాడారు. గవర్నర్ గారు ఒక రాజకీయ నాయకురాలుగా ఇంకా గవర్నర్ అయిన విషయం మర్చిపోతూ ఇంకా బీజేపీ తనలో యొక్క బీజేపీ నాయకురాలిని బయటపెట్టినట్టుగా మాట్లాడడం అనేది చాలా శోచనీయం. ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యవాదులందరూ, మేధావులందరూ కూడా ఆమె మాట్లాడుతూ పది సంవత్సరంలో పాలన గురించి మాట్లాడారు. ఆమె ఉన్నది నాలుగు సంవత్సరాలే. అంతకుముందున్న ఆరు సంవత్సరాల్లో గవర్నర్ ఏనాడు కూడా ఈ విధంగా మాట్లాడలే. చాలా మెచ్చుకున్నారు. చాలా బ్రహ్మాండంగా భారతదేశంలో ఇతర దేశాల్లో కూడా మొత్తం కూడా చెప్పారు బాగా జరుగుతుందని చెప్పి. మరి వీరు బీజేపీ నాయకురాలుగా మాట్లాడడం వారు.